Hi hello welcome to Susmitha dresses collection. ఈరోజు చూసారంటే ఇంకొక యూనిక్ పీస్తో వచ్చానండి. ఇది లైట్ లావెండర్ కలరు. చూసారా, హ్యాండ్కి చూసారా థ్రెడ్ వర్క్ ఎంత బాగా ఇచ్చారో, చాలా క్లాసీగా ఉంది. ఇదే వర్క్ నెక్ కూడా ఇచ్చారండి. ఇది కూడా టూ పీసే. At the same time bottom కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా చూసారా, డిజిటల్ దుపట్టా చూసారా ఎంత క్లాసీగా ఉంది. అసలు కొన్ని కొన్ని డ్రెస్సెస్కి అయితే వితౌట్ దుపట్టా కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. వితౌట్ దుప్పటా కూడా చాలా క్లాసీగా ఉంటుంది. నార్మల్గా వద్దు దుప్పటా కావాలనుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇదైతే వర్టికల్ సిల్క్ అండి, చాలా క్లాస్ లుక్ ఉండింది, కంఫర్ట్గా ఉండింది. యాజ్ యూజువల్ నా టాప్స్కి బాటమ్స్కి లైనింగ్ విషయంలో కానీ stitching at the same time quality విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదండి. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాస్టే చూస్తున్నారు కానీ డిజైను క్వాలిటీ వర్క్ చూసుకోండి కొంచెం. ఎందుకంటే కాస్ట్ అనేది డ్రెస్ యొక్క మోడల్ని బట్టి వర్క్ని బట్టి ఉంటుంది కదా. ఊరికే నేను కాస్ట్ పెట్టేగాని మీరు కొనరు కదా. కంపేర్ చేసుకోండి మార్కెట్లో వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని నా దగ్గర తీసుకోండి. అట్ the same time నేను మళ్ళీ రిపీట్ రిపీట్గా చెప్పేది ఒకటే, hundred percent quality worth of your money. మీరు ఎంత పెడితే అంతకే హండ్రెడ్ క్వాలిటీ నేను ఇస్తాను. Thank you.